ఈరోజు ఒక తండ్రి రిటైర్ అవ్వబోతున్నాడు. ఇన్ని రోజులు నెలనెలా జీతం డబ్బులతో సాఫీగా సాగిపోయిన ఈ జీవితం రేపటి నుండి ఎలా గడుస్తుంది అనే ఆలోచనతో భయపడ్డాడు. అంతలో చిన్న కొడుకు రిటైర్మెంట్ కానుక అంటూ తండ్రికి కానుక ఇచ్చాడు. కొడుకు ఇచ్చిన కానుక చూసి తండ్రి గుండె బద్దలయ్యింది. కొద్ది రోజులకు పెద్ద కొడుకు ఆఫీసు నుండి ఒక ఉత్తరం వచ్చింది. అది చదివి తల్లి తండ్రికి నెత్తిమీద పిడుగుపడ్డట్టయింది. ఈ వయసులో ఇన్ని చూడవలసి వస్తుందా అనుకుంటూ బాధపడ్డారు. ఇద్దరు కొడుకుల ఆసరా లేదని తెలుసుకున్న భర్త, నేను తీసుకున్న నిర్ణయంతో నువ్వు నా తోడుంటావా అని చెయ్యి చాచుతూ భార్యను అడిగాడు. 55 సంవత్సరాల మన ప్రయాణంలో ఎప్పుడైనా మీ మాటను కాదన్నానా అంటూ భర్త చేతిలో చెయ్యి వేస్తూ చెప్పింది భార్య. కొడుకుల ఆసరా లేదని ఆ తండ్రి తీసుకున్న నిర్ణయం ఏమిటంటే. అందరికీ నమస్కారం. కలియుగం కథలు ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ రిటైర్మెంట్ ఒప్పందం. లత, రిటైర్మెంట్ తర్వాతి జీవితం గురించి ఆలోచిస్తున్నాను. ఇన్ని రోజులు నెలనెలా జీతం డబ్బులతో సాఫీగా సాగిపోయిన ఈ జీవితం రేపటి నుండి ఎలా గడుస్తుంది అనే ఆలోచనతో భయంగా ఉంది. మనకు రిటైర్మెంట్ తర్వాత పెన్షన్ రాదు. వన్ టైం పేమెంట్ లాగా కొంత డబ్బు వస్తుంది. అంతేకాకుండా 40 సంవత్సరాలుగా ఉంటున్న ఈ ఇంటితో ఒక అనుబంధం ఉంది. ఇప్పుడు ఈ ఇంటిని కూడా ఖాళీ చేయవలసి వస్తుంది. ఎన్ని సుఖదుఖాలు ఈ ఇంటితో ముడిపడి ఉన్నాయి. నాకు గత రోజులు గుర్తుకొస్తున్నాయి. ముగ్గురు పిల్లలు ఇక్కడే పుట్టారు. పిల్లల చిన్నప్పటి నవ్వులు, సంతోషాల ధ్వనులు వినిపిస్తున్నాయి. ఇన్ని రోజులు తెలియలేదు, కానీ ఇప్పుడు ఈ ఇంటిని విడిచి వెళ్ళవలసిన సమయం వచ్చింది కాబట్టి చాలా బాధగా ఉంది అని మనోహర్ గారు విచారంతో అన్నారు. మనోహర్ మరియు లతా దంపతులకు ఇద్దరు కుమారులు మరియు ఒక కుమార్తె ఉన్నారు. వారి పెద్ద కుమారుడు అరుణ్ వివాహమయ్యింది మరియు రెండవ కుమారుడు పవన్ ఇంకా పెళ్లి కాలేదు. కుమార్తె జాహ్నవి. కూతురి పెళ్లి పెద్దింటి కుటుంబంలో చేశారు. ప్రస్తుతం భర్తతో కలిసి విదేశాలలో ఉంటుంది. ఈరోజు మనోహర్ గారి ఇంట్లో అతిథుల రద్దీ ఎక్కువగా ఉంది. ఎందుకంటే ప్రభుత్వ శాఖలో పనిచేసిన మనోహర్ గారు పదవీ విరమణ చేయబోతున్నారు. ఈ సందర్భంగా ఇంట్లో రిటైర్మెంట్ పార్టీకి ఏర్పాట్లు జరుగుతున్నాయి. బంధుమిత్రులు, స్నేహితులందరినీ ఆహ్వానించారు. విదేశాలలో ఉండడం కారణంగా కూతురు రాలేకపోయింది.
ఇల్లంతా సందడిగా కలకలలాడుతోంది. కానీ మనోహర్ గారు భార్య లతకు ఎక్కడా కనిపించట్లేదు. భర్తను వెతుక్కుంటూ గదికి వెళ్ళింది. మీరు ఇక్కడున్నారా? పార్టీకి వచ్చిన వారంతా మీ గురించి అడుగుతున్నారు. ఇక్కడేమో మీరు మీ సొంత ఆలోచనలలో మునిగిపోయారు అనుకుంటూ భర్తను చూసింది. చెమర్చిన కళ్ళతో కుర్చీలో కూర్చున్న భర్త ముఖాన్ని చూసిన ఆవిడ కంగారుగా, ఏవండి, ఏమయ్యింది? ఏమన్నా జరిగిందా? నేనెప్పుడూ మిమ్మల్ని ఇలా చూడలేదే అని అడిగింది. లత, రిటైర్మెంట్ తర్వాతి జీవితం గురించి ఆలోచిస్తున్నాను. ఎప్పుడూ నలుగురితో కలిసి ఉండాలనుకునే నేను రేపటి నుంచి అంటూ గత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటున్న భర్తతో, ఏది జరిగినా మన మంచికే అనుకుంటేనే సంతోషంగా బ్రతకగలము అంటూ ఉద్వేగభరితమైన స్వరంతో చెప్పింది లత. ఇన్ని రోజులు మీ ఉద్యోగంతో విరామం లేకుండా జీవితాన్ని గడిపారు. ఇక ఇప్పుడు కొడుకు కోడళ్ల వద్ద ఉంటూ మనవరాళ్ళు మనవళ్లతో సమయాన్ని గడపొచ్చు. ఇక బాధపడనవసరం లేదు. ఇక రోజులు ఎలా గడిచిపోతాయో చూడండి అన్నది లత. తల్లి తండ్రిని వెతుక్కుంటూ అక్కడికి వచ్చిన పెద్ద కొడుకు అరుణ్ ఇద్దరి మాటలు విని, ఏంటి నాన్నా ఇది? రిటైర్ అవుతే అందులో బాధపడాల్సిన విషయం ఏముంది? ఇన్ని రోజులు ఉద్యోగమంటూ మీరు మాతో గడపలేదు. రిటైర్మెంట్ అయ్యాక ఇక ఇప్పుడు కొడుకు కోడలు మనవరాళ్లతో ఉంటూ మనసుకు ఏది కావాలంటే అది చెయ్యండి. మీరు అమ్మ తీర్థయాత్రలకు వెళ్ళండి. ఇక ఇప్పుడు మీరు ఎంజాయ్ చేసే రోజులు వచ్చాయి నాన్నా అన్నాడు అరుణ్. నేను కూడా అదే చెబుతున్నాను, మీ నాన్నగారు అనవసరంగా చింతిస్తున్నారు అని లత అంటుండగా చిన్న కొడుకు పవన్ తన తల్లి తండ్రి గదిలోకి వచ్చి, నాన్నా, ఈరోజు నేను మీ రిటైర్మెంటుపై సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాను అన్నాడు. అవునా పవన్, ఏదైనా పెద్ద కంపెనీలో ఉద్యోగం వచ్చిందా అన్నారు మనోహర్ గారు. నిజమే, ఉద్యోగం వచ్చి ఉంటుంది, అందుకే అంత సంతోషంగా ఉన్నాడు. నీకు కూడా ఉద్యోగం వస్తే పెళ్లి చేద్దామనుకుంటున్నాం బాబూ, ఇక మా బాధ్యతలన్నీ తీరిపోతాయి అన్నది లత. ఉద్యోగం గురించి కాదమ్మా, నేను ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నాను, తను కూడా నన్ను ఇష్టపడుతుంది, మేము పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము అన్నాడు పవన్. ఇది విన్న మనోహర్ దంపతులకు షాక్ తగిలినట్టుగా అయింది. ఇక మనోహర్ గారైతే తన చెవులను తానే నమ్మలేకపోయారు. ఇంతలో అమ్మాయి ఎవరు, ఎక్కడ ఉంటుంది, అమ్మాయి పేరేంటి అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు అడగడం ప్రారంభించింది లత.
ఓ అమ్మా, కాస్త ఊపిరి తీసుకో, అంతా వివరంగా చెబుతాను. తన పేరు ఉమా. ఆమె నాతో పాటు MBA చదివింది. తన నాన్న పెద్ద బిజినెస్ మ్యాన్. తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కూతురు. తనను పెళ్లి చేసుకుంటే ఉద్యోగం వెతుక్కోనక్కర్లేదు. ఇక వాళ్ళ ఆస్తి అంతటినీ నేనే చూసుకోవచ్చు. అమ్మాయి చాలా మంచిదమ్మా అన్నాడు పవన్. కానీ కొడుకు మాటలకు మనోహర్ గారు అస్సలు ఆనందంగా లేరు. భార్య లత ఆనందాన్ని చూసి మనోహర్ గారు కోపాన్ని అదుపు చేసుకున్నారు. ఇంతలో పవన్ మరో బాణం వేశాడు. కాని అమ్మా, అమ్మాయి తల్లిదండ్రులది చిన్నపాటి కండిషన్. కండిషన్ పేరు వినగానే షాక్ తిన్న లత, కండిషనా? ఏంటి పెళ్లికి ముందే కండిషన్ ఏంటో చెప్పు అనింది లత. అమ్మా, వాళ్ళ నాన్నగారిని నేను ముందుగానే కలిశాను. ఉమా ఒక్కగానొక్క కూతురు కాబట్టి నేను వాళ్ళింటి ఇల్లరికం అల్లుడినైనప్పుడే వాళ్ళు మా పెళ్లికి ఒప్పుకుంటారంటున్నారు ఉమా వాళ్ళ నాన్న అన్నాడు పవన్. ఈ మాట విన్న తల్లికి భూమి కంపించినంత పనయ్యింది. నీ మతిపోయిందా ఏంటి? మన ఇంటా వంటా లేని ఈ పద్ధతి ఎప్పటికీ జరగదు అని ఆమె కోపంగా చెప్పింది. తరువాత ఒక్క క్షణం తన కోపాన్ని అణుచుకుంటూ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు పవన్. ఇలా చెయ్యడం ద్వారా అమ్మాయి మరియు తన కుటుంబ సభ్యులు నిన్ను వాళ్ళ బానిసగా ఉంచుకోవాలనుకుంటున్నారు. నువ్వన్నట్టు వాళ్ళ ఆస్తికి వారసుడిని చెయ్యటానికి కాదు. నిజంగా వారికి పెళ్లి ఇష్టమైతే ఎలాంటి కండిషన్లు పెట్టేవారు కాదు అనింది లత. అలా ఏమీ కాదమ్మా, అంకుల్ చాలా మంచివారు. అయినా ఇందులో తప్పేముంది? కలిసి జీవించేది మేమిద్దరం కాబట్టి ఇక్కడున్నా అక్కడ వాళ్ళింట్లో ఉన్నా తేడా ఏముంటుంది అన్నాడు పవన్. అప్పటిదాకా మౌనంగా ఉన్న మనోహర్ గారు కోపంగా లేచి నిలబడి పవన్ చెంప పగలగొట్టారు. ఇదేం చిన్న కండిషన్ అనుకుంటున్నావా? మా పెంపకంలో ఏం లోటుందో చెప్పు. 4 రోజులు కలిసి తిరిగిన అమ్మాయి ఎక్కువయ్యిందా నీకు? నీకు జన్మనిచ్చిన తల్లిని, అలాగే ఈ చేతులతో పెంచిన తండ్రిని ఒక అమ్మాయి కోసం వదిలి వెళ్ళిపోవాలని ఎలా ఆలోచించగలిగావు అన్నారు మనోహర్ గారు. ఆగండి మీరు, ఎవరైనా ఇంత వయసొచ్చిన కొడుకుపై చేయి చేసుకుంటారా అంటూ లతా మనోహర్ గారి చెయ్యి పట్టుకొని ఆపింది. తండ్రి రియాక్షన్ చూసి పవన్ మొహం కోపంతో ఎర్రబడింది. అమ్మా నాన్న, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మీరు ఏం చెప్పినా నేను పెళ్లి చేసుకునేది ఉమనే. నా మాటకు గౌరవం లేని చోట నేను ఉండలేను అంటూ పవన్ ఇంటి నుండి బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోయాడు.
అరుణ్ ఆపడానికి ప్రయత్నించినా పవన్ ఆగలేదు. కొడుకు పద్ధతికి మనోహర్ గారు తల పట్టుకొని కూర్చున్నారు. భగవంతుడా, ఈ రోజున నువ్వు నాకు ఈ కానుక ఇచ్చావు. ఇలాంటి రోజును నా జీవితంలో చూడవలసి వస్తుందని నేనెప్పుడూ అనుకోలేదు. లక్షలకు లక్షలు ఖర్చు పెట్టి వీడిని విదేశాలకు పంపి MBA చదివించింది ఇందుకేనా? కొడుకు ప్రవర్తనతో తీవ్రంగా బాధపడ్డ మనోహర్ గారి కళ్ళల్లో నుంచి నీళ్లు కారడం మొదలయ్యింది. రిటైర్మెంట్ పార్టీకి వచ్చిన వాళ్ళంతా జరిగింది అర్థమయ్యి వెళ్ళిపోయారు. 2 రోజులు ఉండి అరుణ్ కూడా భార్యా పిల్లలతో వెళ్ళిపోయాడు. రోజులు గడుస్తూ ఇల్లు ఖాళీ చేసే సమయం ఆసన్నమయ్యింది. మనోహర్ గారికి ఆందోళన పెరగడం మొదలయ్యింది. ఒకరోజు మనోహర్ గారి ఇంటికి కొరియర్ వచ్చింది. అది అతని పెద్ద కొడుకు అరుణ్ పేరు మీద ఉంది. నిజానికి అరుణ్ పక్కనే ఉన్న నంద్యాలలో ఉద్యోగం చేస్తున్నాడు. కానీ రెజ్యూమ్లో తల్లి తండ్రి కర్నూలు ఇంటి అడ్రస్ ఉంది. అందుకే అరుణ్కు సంబంధించిన ఉత్తరాలన్నీ కర్నూలులో ఉన్న తల్లి తండ్రి ఇంటికే వస్తాయి. అలాగే ఈరోజు వచ్చిన పోస్ట్ లతా తీసుకొని తెరిచినప్పుడు అందులో ఒక ఉత్తరం ఉంది. ఆ ఉత్తరం చదవగానే లతా కళ్ళు పెద్దవి చేస్తూ ఆశ్చర్యంతో నిలబడిపోయింది. అప్పుడు మనోహర్ గారు తన గదిలోంచి బయటికి వచ్చి లతా ఆశ్చర్యానికి కారణాన్ని అడిగారు. లతా భర్తకి లెటర్ అందజేసింది. ఆ లెటర్ చదివిన వెంటనే మనోహర్ గారి బాధకు అవధులు లేవు. మరియు అతను రెప్పపాటు వేయకుండా ఉత్తరాన్ని చూస్తూ ఉండిపోయారు. బాధను దిగమింగుకుంటూ, మన పెద్దబ్బాయికి పరాయి దేశంలో ఉద్యోగం వచ్చింది, ఇప్పుడు వాడు కూడా మన నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతాడు అన్నది లత. ముగ్గురు పిల్లల్ని ఎంతో కష్టపడి పెంచాము. చిన్నవాడు వేరే అమ్మాయి కోసం తల్లి తండ్రిని వదిలేశాడు. ఇక పెద్దవాడు మనల్ని వదిలి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాడు అనుకుంటూ ఇద్దరూ మనసులోనే బాధపడ్డారు. అరుణ్, నువ్వు మమ్మల్ని వదిలి వెళ్ళిపోతావు అని మేము ఊహించనే లేదు. ఒక్క క్షణం కూడా మా గురించి ఆలోచించలేదా నువ్వు అనుకున్నారు మనోహర్ గారు. ఇక ఇల్లు ఖాళీ చేసి మనము ఎక్కడికి వెళ్ళాలండి? కొద్ది రోజుల్లోనే ఈ ఇంటిని మనము ఖాళీ చేయవలసి ఉంది. అలాగే వచ్చిన రిటైర్మెంట్ డబ్బు చిన్నోడి చదువుకు తీసుకున్న అప్పు తీర్చడానికి సరిపోతుంది అన్నది లత. నువ్వు ఎందుకు చింతిస్తున్నావు లత? రిటైర్మెంట్ సమయంలో వచ్చిన డబ్బుతో అప్పు తీర్చేస్తాను. అలాగే ప్రతి నెలా వచ్చే పెన్షన్ మన మందులకు అవసరాలకు సరిపోతాయి. ఇక ఇంటి గురించంటావా, ఏదో ఒక వృద్ధాశ్రమంలో చేరదాం అంటూ మనోహర్ గారి గొంతు తడబడింది.
నువ్వేమీ భయపడకు అంటూ మనోహర్ గారు బయటికి వెళ్ళిపోయారు. బయటకు వెళ్తున్న భర్తతో ఒకరికొకరం సర్ది చెప్పుకోవటం తప్ప ఇంకేమీ మిగల్లేదు అంటూ దిగులుగా కూర్చుంది లత. అంతలో కార్ శబ్దం రావటంతో చూసేసరికి ఇంటికి కూతురు అల్లుడు వచ్చారు. తన బాధనంతా గుండెలో ఒక మూలన దాచి వాళ్ళని లోపలికి పిలిచింది లత. అక్కడా ఇక్కడా చూస్తూ కూతురు, అమ్మా, నాన్న ఎక్కడికెళ్లారు అని అడిగింది. రిటైర్మెంటు సమయంలో రాలేకపోయాము, చాలా బాధనిపించింది. కానీ అమ్మా, ఒక సంతోషకరమైన వార్త. మీ అల్లుడు గారికి హైదరాబాదులో ఉద్యోగం వచ్చింది కాబట్టి ఇక విదేశాలకు వెళ్ళనవసరం లేదు, ఇక ఇక్కడే ఉండిపోతాము. ఏంటమ్మా ఏమీ మాట్లాడవు అని కూతురు అడగగానే, మీ నాన్న వృద్ధాశ్రమానికి వెళ్ళారు, అక్కడ ఉండడానికి చోటు ఉందో లేదో తెలుసుకోవడానికి అనింది లత. తల్లి మాటలు విన్న కూతురు, అదేంటమ్మా, ఇద్దరు కొడుకులు ఒక కూతురు ఉండి వృద్ధాశ్రమంలో ఉండాల్సిన అవసరమేంటి మీకు? ఇద్దరు కొడుకుల గురించి మాట్లాడుతున్నావా? ఆ ఇద్దరూ ఇప్పుడు మమ్మల్ని దూరం చేశారు అంటూ జరిగినదంతా కూతురికి వివరించింది లత. తల్లి మాటలు విన్న కూతురు, ఏదైనా కాని నేనుండగా వృద్ధాశ్రమానికి వెళ్లాల్సిన అవసరం లేదు, మీరు నాతో పాటు పదండి, ఇక ఇప్పటి నుండి నాతో ఉండండి. తల్లి తండ్రిని కొడుకులే చూసుకోవాలని ఉన్నదా? ఏ కూతుళ్ళు తల్లి తండ్రిని తమ ఇంట్లో ఉంచుకోకూడదా అన్నది. అలా ఏమీ కాదమ్మా, ఎందుకు చూసుకోకూడదు, నీకు భారం కాకూడదని అన్నది తల్లి. అప్పుడు అల్లుడు ఇలా అన్నాడు, ఈ వయసులో మిమ్మల్ని ఒంటరిగా వదిలేయటం మాకు ఇష్టం లేదత్తయ్యా. నాకైనా మీరు తప్ప ఎవరున్నారు? నేను కూడా మీ ఇద్దరి కొడుకులతో సమానమే కదా, మాతో హైదరాబాద్ రండి అని అల్లుడు అంటుండగా మనోహర్ గారు ఇంటికి తిరిగొచ్చారు. కూతురు అల్లుడు ఆలోచనలు తెలుసుకుని సంతోషించిన తండ్రి, మన కొడుకులు మన గురించి ఆలోచించకుండా మనల్ని దూరం చేశారు, కానీ అల్లుడు మమ్మల్ని ఒంటరిగా వదలడానికి ఇష్టపడట్లేదు. భగవంతుడా, ఇలాంటి రోజు చూపిస్తున్నావా? అల్లుడు ఇంట్లో ఉండడం కంటే వృద్ధాశ్రమానికి వెళ్ళడం మేలు అనుకుంటుండగా మామగారి మనసులోని మాటను అర్థం చేసుకున్న అల్లుడు, మీ ఆలోచన నాకర్థమవుతుంది మామగారు. కూతురి ఇంట్లో ఉండడం ఇష్టం లేకపోతే మా ఇంటికి దగ్గర్లోనే మీకు ఒక ఇల్లు అద్దెకు చూస్తాము. అక్కడ అత్తయ్య గారు మీరు ఉండండి. మీరు అక్కడ ఉన్నా మేము రోజూ మిమ్మల్ని కలుస్తూ ఉంటాము. ఈ వయసులో మీకు ఒక తోడు అవసరం కదా అన్నాడు.
కానీ బాబు, నా ఆత్మాభిమానం అందుకు ఒప్పుకోవట్లేదు అంటూ మనోహర్ గారు ఆలోచనలో పడ్డారు. కాస్త సమయమయ్యాక తన భార్యతో, లత, మన మిగిలిన జీవితం జీవించడానికి నేను తీసుకున్న నిర్ణయంతో నువ్వు నా తోడు ఉంటావా అని చెయ్యి చాచుతూ అడిగారు. 55 సంవత్సరాలలో నేనెప్పుడైనా మీ తోడును విడిచానా? ఈరోజు విడవడానికి అంటూ భర్త చేతిలో చెయ్యి వేస్తూ చెప్పింది లత. లత, రిటైర్ అయ్యాక కొడుకులు మనల్ని చూసుకోవాలని కొడుకులతో మనము ఎటువంటి ఒప్పందం చేసుకోలేదు. అందుకే ఎలాగూ ఇంటిని కూడా ఖాళీ చేయాలి కాబట్టి ఇంటిని ఖాళీ చేసి 2-3 రోజుల్లో మనము వృద్ధాశ్రమానికి వెళ్ళిపోదాము. ఇక ఈ వయసులో నువ్వు నేను ఒకరికి ఒకరం తోడుగా ఉందాము అన్నారు మనోహర్ గారు. భర్త మాటలకు ఆలోచనలో పడ్డ లత, ఇద్దరు కొడుకులుండి కూడా ఈ వయసులో ఉండడానికి ఇల్లు లేక ఆశ్రమాన్ని వెతుక్కోవలసి వస్తుంది అంటూ భగవంతుడు ఇలాంటి పరిస్థితులను చూడడానికి ఇంకా భూమి మీద మనల్ని ఉంచాడా అనుకుంది. మీరిద్దరూ మాతో ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది. కానీ మీ అభిప్రాయాన్ని గౌరవపరచడం మా బాధ్యత. ఎల్లప్పుడూ మీకోసం మా ఇంటి తలుపులు తెరిచే ఉంటాయి అనుకుంటూ కన్నీళ్లతో కూతురు భర్తతో వెళ్ళిపోయింది. మరుసటి రోజు పెద్ద కొడుకు అరుణ్ భార్యా పిల్లలతో తల్లి తండ్రి వద్దకు వచ్చాడు. అమ్మా, నాన్నా, ఈరోజు మీకు చాలా మంచి శుభవార్త చెప్పాలి. ఈ స్వీట్ తినండి అంటూ తల్లి తండ్రికి ఇవ్వబోయాడు. కానీ లతా మరియు మనోహర్ గారు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ అరుణ్ వైపు చూశారు. ఏంటి నాన్నా, ఏంటి ఆ శుభవార్త అని అడగరేంటి అన్నాడు అరుణ్. ఊహించగలను బాబూ, ఇదే కదా నీకు విదేశాలలో ఉద్యోగం వచ్చింది, మమ్మల్ని వదిలి వెళ్ళిపోతావు, ఇక అక్కడే ఉండిపోతావు అంటూ బాధతో కూడిన స్వరంతో చెప్పారు మనోహర్ గారు. మాకు విషయం ముందే తెలుసు అరుణ్ అంటూ ఇంటికి వచ్చిన అపాయింట్మెంట్ లెటర్ కొడుకు చేతిలో పెట్టారు. ఈ నిర్ణయం తీసుకునే ముందు నీ తల్లి తండ్రి గుర్తుకు రాలేదా అని చెబుతూ కళ్ళల్లో నుండి నీళ్లు కారాయి లతకు. అరుణ్ మరియు అతని భార్య తల్లిదండ్రులను ఆశ్చర్యంగా చూస్తున్నారు. అంతలో అరుణ్, మీరేమంటున్నారు నాన్నా, నాకేమీ అర్థం కావడం లేదు. అంతలో అరుణ్ భార్య టేబుల్ మీద సర్ది ఉన్న బ్యాగ్ను చూసింది. మీరు ఎక్కడికి వెళ్ళడానికి రెడీ అయ్యారత్తయ్యా అని అడిగింది. ఇల్లు ఖాళీ చెయ్యాలి. ఉన్న డబ్బంతా కొడుకుల భవిష్యత్తు కోసం ఖర్చు చేశాము. వచ్చే కొద్దిపాటి పెన్షన్తో బాడుగ ఇంట్లో ఉండలేము. అందుకే వృద్ధాశ్రమానికి వెళ్ళడానికి తయారయ్యాము. అక్కడ కనీసం మా వయసు వాళ్ళు ఉంటారు అని వెళ్ళాలని నిశ్చయించుకున్నాము అన్నది లత.
అమ్మా, నువ్వు ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నావు? నీ పెంపకంలో పెరిగాను. మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతానని ఎలా ఊహించావు? నాకు విదేశాలలో ఉద్యోగం వచ్చిన మాట నిజమే, కానీ నేను ఆఫర్ లెటర్ని తిరస్కరించాను. లత మరియు మనోహర్ కొడుకు వైపు చూస్తూ ఇద్దరూ ఒకేసారి నిజమా అని అడిగారు. అవునమ్మా, మిమ్మల్ని ఈ వయసులో ఒంటరిగా వదిలి ఎలా వెళ్తాము అన్నాడు అరుణ్. కానీ అరుణ్, నువ్వు ఇంట్లోకి వస్తూ శుభవార్త అన్నావు అన్నారు మనోహర్ గారు. నాన్న, మీరు రిటైర్ అవుతున్నారని, ఇక అందరం కలిసి ఉండొచ్చని నేను కర్నూల్కే ట్రాన్స్ఫర్ పెట్టుకున్నాను, శాంక్షన్ అయ్యింది అన్నాడు కొడుకు. మామయ్య గారు, ఈ విషయం మీకు సర్ప్రైజ్ ఇద్దామని ఇంతవరకు చెప్పలేదు. అత్తయ్య, ఇప్పటి నుంచి మీరు మీ మనవడు మనవరాలితో గడపండి, వృద్ధాశ్రమానికి వెళ్ళాలనే ఆలోచన మానుకోండి అన్నది కోడలు. అరుణ్ తండ్రి దగ్గరికి వెళ్ళి, మీ సేవ చేసుకునే అవకాశం మాకివ్వండి, మీరు మాతో కాదు మేము మీతో ఉంటాము అన్నాడు అరుణ్. కొడుకు కోడలి నిర్ణయంతో మనోహర్ గారికి గర్వంగా అనిపించింది. అరుణ్, నీ గురించి తప్పుగా ఆలోచించాము, మమ్మల్ని క్షమించు అన్నారు మనోహర్ గారు ఆనంద భాష్పాలతో. అంతలో బాబాయ్ వచ్చాడు అంటూ పరిగెత్తారు పిల్లలు. ఎదురుగా చిన్న కొడుకును చూసి తల్లి తండ్రి ఆశ్చర్యంగా చూస్తూ నిలబడ్డారు. దయచేసి నన్ను క్షమించు నాన్నా, ఉమా మరియు ఆమె తల్లిదండ్రులు నన్ను బానిసగా ఉంచాలనుకుంటున్నారని మీరు చెప్పింది నిజమే. మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయాక నేను ఉమా వాళ్ళింటికి వెళ్ళాను. పెళ్లి ముహూర్తం పెట్టారు. మా వివాహ ముహూర్తం ఇంకా 2 రోజుల్లో ఉంది అనగా ఒకనాడు రాత్రి వాళ్ళ మాటలు నా చెవిన పడ్డాయి. పెళ్ళయ్యాక నా జీతం మొత్తం తీసేసుకోవాలని, మీ నుండి ఆస్తిలో నా వాటా రాయించుకున్నాక అదంతా ఉమా పేరు మీద మార్చుకోవాలని, మీతో అస్సలు మాట్లాడనివ్వకుండా చెయ్యాలనే వారి ఆలోచనలు తెలుసుకున్నాను. భగవంతుడి సమానమైన తల్లి తండ్రి మనసు నొప్పించినందుకు భగవంతుడు తగిన బుద్ధి చెప్పాడు అంటూ తల్లి తండ్రి ఎదుట కన్నీళ్ల పర్యంతమయ్యాడు పవన్. ఎలాగైతే ఏమి, నీకు చేసిన తప్పు తెలిసొచ్చింది అంతే చాలు. తల్లి తండ్రి కొడుకులిద్దరినీ హత్తుకున్నారు. ఈరోజు మళ్ళీ కుటుంబమంతా ఒక్కటైనందుకు ఇంట్లో చిన్న పార్టీ ఏర్పాటు చేశారు. పార్టీలో కూతురు అల్లుడిని కూడా పిలిచారు. అందరూ సంతోషంగా గడిపారు. కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Kaliyugam Kathalu. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.